సార్, మిమ్మల్ని చూడగానే చాలా ఆనందంగా ఉంది. ఇంట్లోకి రాగానే చూశారండి, అన్నీ కూడా వెంకటేశ్వర స్వామి అక్కడ ఇక్కడ అన్ని చోట్ల, ముందు వెనక అన్ని చోట్ల వెంకటేశ్వర స్వామి. మరి లడ్డు గురించి ఏంటి సార్ ఇదంతా కూడా గొడవ గొడవ ఉంది, మొత్తం భక్తులందరూ చాలా బాధపడుతున్నారండి.
అంటే డెఫినెట్గా అందరినీ కూడా ఇది బాధించే అంశమే. నాకున్న సమాచారం ప్రకారం ఒక్క కంపెనీయే ఈ తప్పు చేసింది.
అవునండి, ఉల్ఫా ఏదో ఉందండి.
ఆల్ఫా కాదు, ఆల్ఫా కాదు, ఏఆర్ ఫుడ్స్ అని అన్నారు.
ఆల్ఫా కదండి.
ఆ కంపెనీ డీటెయిల్స్ తెలుసుకోవాలి. నలుగురు సప్లయర్స్లో ఒక కంపెనీయే తప్పు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ కంపెనీని ఇప్పుడు బ్యాన్ చేస్తారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో దాన్ని బ్యాన్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా గత 2 మాసాలుగా మనం 2.5 మాసాలుగా మనం తింటున్న ప్రసాదం ఎటువంటి యానిమల్ ఫ్యాటు లేనిదే, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
గతంలో తప్పు జరిగిన మాట వాస్తవం. ఏఆర్ ఫుడ్స్ అని మరి ఏం మేనేజ్ చేశారో ఏంటో వాళ్ళు తర్వాత పట్టుకున్నారు, దొరికారు.
అవునండి.
సో వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇబ్బంది లేదు, తప్పు తప్పే.
అవునండి.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. సో ఇప్పుడు ఆ కంపెనీని బ్యాన్ చేశారు. నిక్షేపంగా సద్బ్రాహ్మణులు అందరూ కూడా తినొచ్చు ప్రసాదం.
తినొచ్చండి. అవునండి. దీనికి నేను స్వామీజీని అడిగానండి, ఏమేం చేయాలంటే దానికి పరిహారం ఏం చేయాలని చెప్పారు వాళ్ళు. దానికి ప్రతి ఇంట్లో కూడా చెప్పారండి. ఒకటి అంటే ప్రతి ఇంట్లో కూడా కొద్దిగా అన్నప్రసాదం పరమాన్నం వండి దేవుడి దగ్గర పెట్టి మమ్మల్ని క్షమించు అని ఆయన చెప్పమన్నారు. అంతే అండి. ఎవరో చేసిన తప్పుకి మా వెంకటేశ్వర స్వామికి మనకేం ఉండదు.
దేనికైనా అవును, ఎవరో ఒక అతను డబ్బు కక్కుర్తితో చేసిన పనికి ఒకసారి
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే అన్ని డైవర్షన్ పాలిటిక్స్ అటండి. మొత్తం నీ జత్వానీ కేసు కానీ, ఈ లేదంటే ఇప్పుడు తిరుపతి లడ్డు, ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారండి. నిజంగా డైవర్షన్ పాలిటిక్స్ అంటారా?
ఎలా అంటారు, ఎందుకంటారు? దీనివలన ఏం డైవర్ట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా గొప్ప పనులు చేస్తే దాన్ని డైవర్ట్ చేయడానిక? దేనికి డైవర్షన్?
అంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళారటండి, అంటే వాళ్ళ కార్యకర్తల గురించి. వెంటనే జత్వానీ కేసు ఒకటి.
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళింది 2 నెలల క్రితం అండి.
అవునండి.
జత్వానీ కేసు 2 వారాల క్రితం అండి. దానికి దీనికి సంబంధం ఉంది?
అదో డైవర్షన్ పాలిటిక్స్. అలాగే సూపర్ 6 అందరూ అడుగుతున్నారటండి, అందుకని ఈ తిరుపతి లడ్డు పట్టుకొచ్చారు, బోట్లని, ఇవన్నీ కూడా బోట్లు ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారండి.
<laughs> బోటు వెళ్ళి అక్కడ గుద్దిన మాట నిజం, దానికి వైసీపీ రంగులు ఉన్న మాట నిజం.
అవునండి.
ఆ రెండు నిజాలే కదా. సో తెలుగుదేశం వాడు వైసీపీ రంగులు ఎందుకు వేసుకుంటాడు? తెలుగుదేశం వాడు వైసీపీ రంగులు వేసుకుని
ఉమ్,
ఫలానా పెద్ద వరద వస్తుంది మనం రెడీగా ఉంచుకుందాంరా అని చెప్పి అనుకోడు కదా.
ఉమ్, అవునండి.
వైసీపీ రంగులు వేసుకుని మరి అది వైసీపీ వాళ్ళు బోట్లు వాళ్ళు వదిలేశారా ఊడొచ్చేసినాయా అనేదే తప్ప బోటు వైసీపీ వాళ్ళు, బోటు టీడీపీ వాళ్ళది కాదు.
ఉమ్, అవును. ఉమ్, అవునండి. ఉమ్, అవునండి. ఉమ్,
చేత అతను మాట్లాడిన దాన్ని ఏంటంటే ఇంకా పాపం వాళ్ళు దెబ్బతిని ఉన్నారు కాబట్టి ఏదో నోటికొచ్చింది అలా మాట్లాడి బతికేస్తున్నారు.
ఉమ్, అవునండి. ఉమ్,
నమ్మే పిచ్చి వేదాలు ఉంటే నమ్ముతున్నారు, బట్ మెజారిటీ నమ్మట్లా.
అవునండి. బొత్స సత్యనారాయణ కూడా మాట్లాడారండి వాళ్ళ, ఆయన కూడా.
మాట్లాడమన్నప్పుడు తప్పదు కదా పాపం.
ఉమ్, ఉమ్,
సత్యబాబు గారైనా ఎవరైనా ఒకసారి పార్టీ ఆఫీస్ నుంచి స్లిప్ వచ్చి ఇలా మాట్లాడమన్నప్పుడు, అందులోనూ మొన్న ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చారు కాబట్టి కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ఉమ్, అవునండి. ఎమ్మెల్సీలో ఈయన రీసెంట్ ఇప్పుడే అయ్యాడు కాబట్టి, అలాగే ఎమ్మెల్యే ఓడిపోయారు ఆయన ఎమ్మెల్సీగా.
అవును, ఆయన మిస్సెస్ కూడా ఓడిపోయారు, ఈయన ఓడిపోయారు.
అందుకని ఆయన కూడా మళ్ళీ ఇదే, మీరు కావాలంటే నమ్మచ్చేయండి, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ అంటారు ఆయన. తిరుపతి లడ్డు కూడా చెప్తున్నాడు అండి ఆయన.
అంటే వాళ్ళు చేసేది డైవర్షన్,
ఉమ్,
మాకు డైవర్షన్ అవసరం లేదు.
ఉమ్,
ఏమో మొన్నే కదా చెప్పారు కదా, నవంబర్ దీపావళి నుంచి మళ్ళీ సిలిండర్లు ఉచితం మొదలవుతున్నాయి, 1490 ఎన్నో బస్సులు కూడా ఆర్డర్ ఇచ్చాము ఈ ఉచిత మహిళా ప్రయాణానికని.
ఉమ్, అవునండి. ఉమ్,
ఆ బస్సులు డెలివరీ వచ్చిన వెంటనే డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు.
ఉమ్, అవునండి.
ఏం చేస్తారు, అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు కదా ఒకదాని తర్వాత ఒకటి.
ఉమ్,
అంత పర్ఫెక్ట్గా చేసుకెళ్తా ఉంటే కూడా ఆడు కామెంట్లు చేస్తే ఎవడేం చేస్తాడు దాన్ని.
ఉమ్. అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు, ఎంపీలో 3 వచ్చినప్పుడు దానికి దేవుడు రాసిన స్క్రిప్ట్ అనేవారండి.
అవును,
ఇప్పుడు 11కి స్క్రిప్ట్ అని మీరు ఏమైనా విన్నారా సార్? నేనైతే ఒక స్క్రిప్ట్ నాకు తెలుసు, మీరేమైనా విన్నారా లేదని.
ఏంటి?
నేను ఏంటంటే కూటమికి 164 వచ్చినాయి అండి. 1 + 6 + 4 అన్నీ కలిపితే 11 అండి. అందుకే అదో దేవుడు రాసిన స్క్రిప్ట్ అండి. ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇలా అంటారంట, నీకు 11 నీకు 11 అని. అదొకటి స్క్రిప్ట్ అని చెప్పి ఒక అతను అన్నాడు, ఒక కార్యకర్త అతను, ఒక అభిమాని అనమాట. దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటే ఇదండి అని చెప్పేసి. అంటే ఆయన చెప్పిన దాన్ని కూడా వీళ్ళు కూడా సమాధానం చెప్పారు, దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటే.
అవును, అది దేవుడు రాయలేదు, ఇది దేవుడు రాయలేదు, రెండు ఓటర్ రాశాడు.
<laughs> అసలు విషయం అది.
ఓటర్ రాసిన స్క్రిప్ట్.
ఇక మీ అభిమానులు సార్ 50% హ్యాపీ సార్. అంటే మీరు ఒక ఉండి అంటే ఎంపీ నుంచి ఉండి ఎమ్మెల్యేగా వచ్చారు. ఇంకో 50% వాళ్ళ కోరిక ఏంటంటే మిమ్మల్ని ఒక ఏదన్నా పదవిలో చూడాలని కోరుకుంటున్నారు. తర్వాత మీకు అన్యాయం చేసిన ఆఫీసర్లు కానీ వాళ్ళందరూ కూడా ఇంకా కక్షపూర్తి చర్యలు, అదే ఇంకా మీ మీద కక్షపూర్తిగా అక్రమంగా కేసు పెట్టిన వాళ్ళని ఇంకా శిక్షించలేదని అది రెండు ఒకటి బాధపడుతున్నారు సార్ మీ ఎస్పెషల్లీ మీ అభిమానులు.
బాధపడుతున్న మాట నిజం.
నిజంగా ఒకటి ఏంటంటే 50% మీరు ఎమ్మెల్యే అయిపోయారండి అమ్మాయి అనుకున్నారు. రెండోది ఇంక మీకు ఏమైనా రావాలని కోరుకుంటున్నారు.
వెయిట్ చేస్తున్నారు సార్, మా సార్కి ఏమొస్తుంది ఏమొస్తుంది అని చెప్పి.
అవును, సోషల్ మీడియాలో వాటిలో చాలా క్లియర్గా స్పష్టంగా కనపడుతుంది. నాకు వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలోనే ఫోన్లు చేస్తున్నారు.
అవునండి, చేస్తున్నారు.
న్యాచురల్గా వాళ్ళు ప్రేమించేవాడికి జనాలందరికీ యాక్సెసిబిలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి పదవి వస్తే మనం పిలిస్తే పలుకుతాడు, ఫోన్ ఎత్తాడు అనే ఒక ఆ పాజిటివ్ ఫీలింగ్తో నాకేదో పదవి వస్తే బాగుంటుంది అని వాళ్ళు అనుకోవటంలో తప్పులేదు.
అవునండి. అది మీ అభిమానులు అంటే వెయిట్ చేస్తున్నారు మాట అండి జనాలు.
అభిమానులు అనుకుంటారు.
అంటే వాళ్ళు రిప్రజెంటేటివ్గా నేను చెప్తున్నాను మీకు. అలాగే మీ మీద కక్ష, మీ అక్రమంగా పెట్టిన అది వాళ్ళందరూ కూడా ఇంకా అలా బయట తిరుగుతున్నారేంటి, ఇంకా వాళ్ళ మీద చర్యలు లేవేంటి అని బాధపడుతున్నారు
నా ఉద్దేశంలో ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయండి.
ఆ విషయంలో నాకు నమ్మకం ఉంది.
అది కొద్ది టైం, అదే టైం తీసుకుంటారు అన్నమాట.
తప్పదు, తీసుకోకపోతే దుందుడుకు చర్యలు అంటారు.
అవునండి.
సో ఆచితూచి అడుగులు వేయాలి. అందులో నాకు ఏమి
అనుమానమే లేదండి.
జనం అనుకున్నంత డిస్సాటిస్ఫాక్షన్, జనానికి ఉన్నంత డిస్సాటిస్ఫాక్షన్ నాకు లేదు.
అంటే డిసాటిస్ఫైడ్ కాదండి, వెయిట్ చేస్తారు తొందర తొందరగా యాక్షన్ తీసుకోవాలి కదా అని.
అవును, నా ఉద్దేశం డెఫినెట్గా కొందరు అధికారుల సస్పెన్షన్ వచ్చే వారం ఉండొచ్చు.
అంటే అవును. ఇప్పుడు నందిగం సురేష్ వెళ్ళిపోయాడండి ఆయన చక్కగా. జోగి రమేష్ ఒక ఆయన మీద కేసు ఒకటి, వాళ్ళ అబ్బాయి మీద కేసు జరిగింది. అలాగే పేర్ని నాని ఒక అతనండి, అలాగే మన కొడాలి నాని, వంశీ, అంబటి రాంబాబు, వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు రోజా అని, వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు సార్. అంటే మన కూటమి ప్రభుత్వం అభిమానులు అందరూ కూడా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి అంబటి రాంబాబు కానీ ఏంటి ఇలా వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు, ఏంటి ఇంత ధైర్యం అని చెప్పేసి అండి.
అంటే వాక్ స్వాతంత్రం అనేది మనకు రాజ్యాంగం ఇచ్చిందండి.
అవునండి.
జగన్మోహన్ రెడ్డి ఆ వాక్ స్వాతంత్రం కూడా కర్టేల్ చేయాలని చూశాడు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి దుందుడుకు స్వభావం కలిగిన వ్యక్తి కాదు. ఆ వ్యక్తిత్వం ఉండటం మంచిది కూడా కాదు.
అవును.
డెఫినెట్గా ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్గా శిక్షిస్తారు, అందులో డౌట్ ఏం లేదు. బట్ వాక్ స్వాతంత్రం వాళ్ళకు ఉంది.
ఉంది.
వాళ్ళు ఒక లిమిట్లో కల్చర్గా అవతల వ్యక్తికి వాళ్ళ హక్కులకి భంగం కలిగించకుండా మాట్లాడితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా వాళ్ళ మాటలను కూడా ఎవరో పెద్ద పట్టించుకోవట్లేదు.
పట్టించుకోరన్నమాట.
55,000 65,000 ఓట్లు తేడాలో ఓడిపోయి వాళ్ళ మాటలు ఎవరంటారండి?
అవునండి. మామూలుగా మెజార్టీలు కాదు.
ఇప్పుడు మీరు చెప్పిన 4 పేర్లు 50,000 తేడాలు ఉన్నాయి.
అవునండి. ఇప్పుడు ఆ పేరు నాని కానీ వంశీ కానీ, గన్నవరం వంశీ వాళ్ళు కూడా ఏంటి తేడాలు కరెక్ట్, ఓడిపోయారు కరెక్టేలేండి.
అన్నీ 50,000 తేడాలేగా.
ఇంకో స్ట్రాటజీ అని వీళ్ళందరూ పారిపోయారు ఎక్కడో అని అనుకుంటున్నారు, ఎక్కడెక్కడ దాక్కున్నారని చెప్పేసి అంటున్నారు. అదొక స్ట్రాటజీ అంటున్నారండి చాలా మంది.
చాలా మంది ఏమన్నారంటే అదొక స్ట్రాటజీ, వాళ్ళందరూ దాక్కున్నారు, పారిపోయారు, ఏ రోజు వచ్చి అరెస్ట్ చేస్తారని భయంతో అలా ఉన్నారని చెప్పి ఇంకొక అంటున్నారండి.
ఏమరి అది ఉన్నారా పారిపోయారా అన్నది నాకు ఐడియా లేదు. బట్ వాక్ స్వాతంత్రం ఉంటుంది డెఫినెట్గా.
ఇంకా అది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లేని స్వేచ్ఛ, అంటే మాట్లాడే స్వేచ్ఛ ఇప్పుడు ఉందంటారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొంతమందిని వదిలేశాడు అచ్చోసిన ఆంబోతుల్లాగా. బట్ అతన్ని క్రిటిసైజ్ చేయడానికి ఎవరికి అవకాశం ఇవ్వాల. అతని గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద రాజద్రోహాలు, అలాంటి వాళ్ళ మీద, మిగిలిన వాళ్ళ మీద పిండి కొద్దీ రొట్టెలాగా బుడ్డోళ్ళ మీద బుడ్డ కేసులు, అలాంటి ఎంపీ మీద ప్రజలకు రీచ్ ఎక్కువ ఉంటే ఇంకా పెద్ద కేసులు, అలా పెట్టుకుంటూ పోయాడు.
అవునండి.
ఆఖరికి ఏమీ లేదు, ఒక చిన్న మెసేజ్ వచ్చిన దాన్ని ఫార్వర్డ్ చేస్తే పాపం సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారిని కూడా ఇంటికి వెళ్ళిపోయి లేపుకుపోయారు.
అంకబాబు అవునండి.
అంత దుర్మార్గం చేశారు.
అవునండి.
సో అందుకనే వాళ్ళు ఘోర పరాజయం, పరాభవంతో కూడిన ఘోర పరాజయం చూశారు.
అంటే అది ఈవీఎంలు మోసం అన్నారండి.
చిచి,
అదంతా ఏమన్నారు ఈవీఎంలు.
అప్పుడు వాళ్ళు ఎలా నెగ్గారంటే తింగరాదారు.
నేనేమన్నా నాతో అన్న వాళ్ళతో అన్నాను, మరి అలాగైతే బీజేపీ వాళ్ళు 240 వచ్చినాయి కదా, వాళ్ళు ఇంకొక 50 60 తెచ్చేసుకోవచ్చు కదా అని నేను అన్నాను. అంటే దానికి సమాధానం మాట్లాడట్లేదు. ఇక్కడ మాత్రం మోసం జరిగింది అంటారు ఈవీఎం.
ఏదో అసమర్థుడు సమర్థన అంతే, చేతకానివాడు సమర్థన.
అవునండి.